హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ బీరకాయ పెసరపప్పు కూర. దానికి ముందుగా బీరకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. దీనికి పీల్ తీసేసి శుభ్రంగా తరుక్కోవాలి. ముక్కలు చిన్న ముక్కలుగా గుండగా తరుక్కోవాలి. ఇలాగా తరుక్కున్నానండి ముక్కలు ఇవి ఇలా తరుక్కున్నాను తరుక్కున్నాను పెసరపప్పు ఒక పావు కప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు ఉంటుందండి ఇది. మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను గుండగా తరిగి పెట్టి. పెసరపప్పు కూడా శుభ్రంగా కడిగి పెట్టి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుదాం. కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇప్పుడు తెల్లుల్లి వేసుకోవాలండి. వే కొంచెం వేయించుకోవాలి తెల్లుల్లి వేసి. ఇవి కొంచెం వేగిన తర్వాత తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర. తెల్లుల్లి వేగిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇది మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నానండి, ఎండుమిర్చి ఒక రెండు తీసుకున్నాను. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవి వేగాలి కొంచెం. ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, ఒక మూడు ఉల్లిపాయలు గుండగాన వాటిని వేసేస్తాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. అగో వేగాయండి, ఉల్లిపాయలు వేగాయి. పసుపు కొంచెం ఒక హాఫ్ స్పూన్, కారం ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మనం పెసరపప్పు కడిగి పెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని ఏమో ఇందులో వేయాలండి. తాలింపులో వేసి ఒక